ధనుసు రాశి వాళ్ళకి 2026 రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. ధనుసు రాశి వాళ్ళకి ఏంటంటే తృతీయంలో రాహు సంచారము, చతుర్థంలో శని సంచారము, సప్తమంలో గురు సంచారము జూన్ 2వ తారీఖు వరకు, తర్వాత అష్టమంలోకి గురు సంచారము అక్టోబర్ 31 వరకు, తర్వాత అక్టోబర్ 31 నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా గురువు భాగ్యస్థానంలో సంచారము, భాగ్యంలో ఆల్రెడీ కేతు సంచారం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి గ్రహగతుల్ని కనుక మనం చూసుకున్నట్లయితే ధనుసు రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో శని సంచారము, ఇది అర్ధాష్టమ శని కిందికి పరిగణంలోకి వస్తుంది. కాబట్టి ఈ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల తరచూ ఆరోగ్య సమస్యలు రావడము, ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్య విషయంలో చాలా కేర్ఫుల్ గా ఉండాలి ధనుసు రాశి వాళ్ళు. ఎలాంటి మైనర్ ఆరోగ్య సమస్యనైనా సరే నెగ్లెక్ట్ చేయకుండా వీలైనంత మట్టుకు తొందరగా డాక్టర్స్ కి చూయించుకోవడం అనేది చాలా చెప్పదగిన సూచన అన్నమాట. ఎందువల్ల అంటే ఈ చతుర్థంలో ఉన్న శని షష్ఠ స్థానమైన రోగస్థానాన్ని చూపిస్తుంది కాబట్టి ఫ్రీక్వెంట్ గా వీక్ అయిపోతున్నట్టు ఉండడము, ఫ్రీక్వెంట్ గా స్ట్రెస్ రావడము, లేకపోతే ఫెటీగ్ అంటే ఫ్రీక్వెంట్ గా చాలా నీరసంగా ఉండడము, లేకపోతే సడన్ గా సైనస్ కి సంబంధించిన ఇష్యూస్ రావడము. ఎందుకంటే జలతత్వ రాశిలో శని సంచారం జరుగుతుంది కాబట్టి ఈ సైనస్ కి సంబంధించి, మైగ్రేన్ కి సంబంధించి, బ్రెయిన్ కి సంబంధించి ఇబ్బందులు వీళ్ళని కొద్దిపాటిగా అతలాకుతలం చేసేలాగా కనిపిస్తుంది ధనుసు రాశి వాళ్ళకి. జూన్ 2వ తారీఖు తర్వాత ధనుసు రాశి వాళ్ళకి గురువు అష్టమ స్థానంలోకి సంచారం జరగడం కూడా అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వదన్నమాట. ఎందువల్ల అంటే ఈ రెండు జలతత్వానికి సంబంధించిన మోక్ష త్రికోణాస్ ఏవైతే మనం చెప్తూ ఉంటామో చతుర్థ స్థానము అండ్ అష్టమ స్థానము శని అండ్ గురు యొక్క ప్రభావితం వల్ల వీళ్ళకి బాడీలో చాలా మట్టుకు వాత, పిత్త, కఫ ఇంబ్యాలెన్స్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తుంది. కఫ కంటెంట్ ఎక్కువ అవుతుంది. జనరల్ గా ధనుసు రాశి వాళ్ళకి పిత్త కంటెంట్ ఎక్కువ ఉంటుంది బాడీలో. అలాంటిది ఇప్పుడు ఇక్కడ జలతత్వానికి ఈ పెద్ద గ్రహాలు కొద్దిపాటిగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది కాబట్టి ఈ కఫానికి సంబంధించి ఇబ్బందులు రావడం వల్ల తరచూ హాస్పిటల్స్ విజిట్ చేయడం అనేది కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు ఇంకా రెజల్యూషన్ అవ్వలేదు అని అనుకుంటే కనుక ఇయర్ ఎండింగ్ కి మీకు ఒక ప్రాపర్ క్లారిటీ వస్తుంది భార్యాభర్తల మధ్య ధనుసు రాశి వాళ్ళకి. అప్పటి వరకు కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. తృతీయంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి మీ తోబుట్టువులతో కూడా కొద్దిపాటిగా క్లాషెస్ రావడము, మీరు చెప్పిన మాట వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోకపోవడము, ఆస్తి విషయాలలో కొద్దిపాటిగా డిస్ప్యూట్స్ రావడము, ఇవన్నీ కూడా కొద్దిగా కనిపిస్తుంది. అంటే గృహ వాతావరణంలో మానసిక ప్రశాంతత అనేది కోల్పోవడము, తల్లి ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా మీకు చికాకులు రావడం, తండ్రి ఆరోగ్యం పట్ల కూడా కొద్దిపాటిగా చికాకులు మిమ్మల్ని తరచూ హాస్పిటల్స్ చుట్టూ తిప్పడానికి కూడా ఇది చాలా అనుకూలంగా కనిపిస్తుంది అనమాట ఈ సంవత్సరం అంతా కూడా. సో ఎల్డర్లీ పేరెంట్స్ ఎవరైనా ఉంటే కనుక ధనుసు రాశి వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యం విషయంలో మాత్రం ఎటువంటి నెగ్లిజెన్సీ కూడా తీసుకోకండి. బిజినెస్ విషయంకి వస్తే కనుక మీకు అనుభవపూర్వకంగా ఏ బిజినెస్ అయితే మీరు చాలా బాగా చేయగలము అని అనుకుంటారో అలాంటి బిజినెస్ లోనే మీరు అడుగులు పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ గా చెప్పదగిన సూచన. ఎందువల్ల అంటే మీకు అనుభవం లేకుండా ఉంటే కనుక మీరు బిజినెస్ లో లాసెస్ కూడా ఎక్కువ ఎన్కౌంటర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే సప్తమంలో గురు సంచారము ఫస్ట్ హాఫ్ అంతా కూడా కొద్దిగా ఫేవరబుల్ గా ఉన్నా సరే సెకండ్ హాఫ్ కి వచ్చేసరికి ఏంటంటే అష్టమ సంచారం జరుగుతుంది కాబట్టి అక్కడ బిజినెస్ లో ఫైనాన్షియల్ కి సంబంధించి కొద్దిపాటిగా సడన్ లాసెస్ రావడము, నమ్మిన వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడము ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండండి. పార్ట్నర్షిప్ బిజినెస్ మొట్టమొదటగా పెట్టాలి అని అనుకునే వాళ్ళు ఉంటే కనుక మీ వ్యక్తిగత జన్మజాతకంని అండ్ మీ పార్ట్నర్ యొక్క జన్మజాతకాన్ని ప్రాపర్ గా అనాలిసిస్ చేసుకున్న తర్వాతనే మీరు ఆ పార్ట్నర్షిప్ బిజినెస్ లోకి ముందు అడుగులు వేయండి. లేకపోతే పార్ట్నర్షిప్ బిజినెస్ నుంచి బయటికి వచ్చేయండి. అలాంటి ఆలోచన కూడా పెట్టుకోకపోతే మంచిది. భాగ్యంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి తీర్థయాత్రలు ఎక్కువ చేస్తూ ఉంటారు, దేవాలయ సందర్శనాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. గురువు ఎప్పుడైతే సింహరాశిలోకి ఎంటర్ అవుతారో అప్పుడు ఇంకా ఎక్కువ రిగరస్ గా చేయడానికి కనిపిస్తుంది అనమాట. గురువుల పట్ల ఒక మర్యాద అనేది పెరుగుతుంది. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ధనుసు రాశి వాళ్ళకి కొద్దిగా మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి కాబట్టి ఆరోగ్యం విషయంలో చాలా కేర్ఫుల్ గా ఉండండి. మంచి డయట్ పాటించండి, బయట ఫుడ్ ఎక్కువ కన్జ్యూమ్ చేయకండి, వీలైనంత మట్టుకు దాన ధర్మాలు ఎక్కువ చేస్తూ ఉండండి. ఎవరో చెప్పిన మాటలు విని మీ యొక్క పర్సనాలిటీని మీరు కోల్పోకుండా మీకు ఏది కరెక్ట్ మీకు ఏది రాంగ్ అనేది మీరు ఒక మంచి డెసిషన్స్ తీసుకునే అవగాహన ఉన్న రాశి ధనుసు రాశి కాబట్టి మీ ఆలోచన విధానాన్ని కరెక్ట్ గా హ్యాండిల్ చేసుకునేలాగా ప్రయత్నం చేసుకోండి. చతుర్థంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి శనికి తైలాభిషేకం రెగ్యులర్ గా చేయించుకుంటూ ఉండండి. నల్ల నువ్వులతోటి దానం చేస్తూ ఉండండి. శనికి అభిషేకం కూడా చేయించే ప్రయత్నం చేసుకోండి. కుదిరితే శనేశ్వర ఆలయాలు రెగ్యులర్ గా విజిట్ చేసే ప్రయత్నం చేసుకోండి.